హాయ్ అండి, అందరికీ నమస్తే. Gannavaram Airport దగ్గరలో వెంచర్లో ఓపెన్ ప్లాట్లు సేల్కి వచ్చినాయండి. Welcome to M D A P properties. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీనివాస అండ్ సన్స్ ఎలీట్ సంస్థ వారు ఈ వెంచర్ వేశారండి. అమరావతి రాజధానికి సమీపంలో మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకోండి. ఈ వెంచర్ కి గన్నవరం బైపాస్ మరియు రైల్వే స్టేషన్ అతి సమీపంలో ఉంటుందండి. Apcrda నామ్స్ ప్రకారంగా డెవలప్ చేసిన వెంచర్. ఈ వెంచర్ లో thirty feet B T roads, tar roads మరియు కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ వెంచర్ కి ఐదు కిలోమీటర్ల దూరంలో H C L technology private limited software company కూడా ఉందండి. అలాగే ఈ వెంచర్ ఎయిర్పోర్ట్ కి బ్యాక్ సైడ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లో ఉంటుందండి. ఈ వెంచర్ కి air traffic control building half kilometre దూరంలో ఉంటుందండి. అలాగే ఈ వెంచర్ కి new airport terminal building half kilometre దూరంలో ఉంటుందండి. ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడ్ అజ్జంపూడి అనే గ్రామం ఉంటుందండి. ప్రెసెంట్ మనం ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ గేట్ దగ్గర ఉన్నామండి. ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ గేట్ నుంచి మనం చూసినట్లయితే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ బిల్డింగ్ మనకు కనబడుతుందండి. ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ గేట్ నుంచి వెంచర్కి ఎంత దూరం ఉందో తెలుసుకోవడానికి రూట్ వీడియో పెట్టడం జరిగిందండి. ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ గేట్ దగ్గర నుంచి వెంచర్కి డిస్టెన్స్ చూసుకున్నట్లయితే హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ వెంచర్ మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంటుందండి. ఇప్పుడు మీరు చూసే రోడ్డు హండ్రెడ్ ఫీట్ రోడ్డు చేయడం జరుగుతుందండి. ఈ వెంచర్ కి బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ అతి సమీపంలో ఉంటాయండి. వెంచర్ లో తక్కువ బడ్జెట్ లో కొనాలని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇలాంటి ప్రాపర్టీ వీడియోస్ మరిన్ని చూడటానికి వీడియో డిస్క్రిప్షన్ కింద వాట్సాప్ లింక్ ఇస్తున్నానండి. లింక్ క్లిక్ చేసి జాయిన్ అయినట్లయితే మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ చూడొచ్చండి. ప్రాపర్టీ విజిటింగ్ ఎటువంటి ఛార్జీ అనేది లేదండి. ఈ కనబడే వెంచర్ అండి. వెంచర్లో గజం వచ్చేసి ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది చెప్తున్నారండి. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ లో డెబ్బై ఐదు గజాలు, నూట యాభై గజాలు, రెండు వందల గజాలు, రెండు వందల యాభై గజాలు, మూడు వందల ఇరవై గజాలు ఉన్నాయండి. డ్రైనేజ్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ వెంచర్లో ఎలక్ట్రిసిటీ, కాంపౌండ్ వాల్ మరియు ఎంట్రన్స్ గేట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. థర్టీ ఫీట్ బీటీ రోడ్డు మరియు తార్ రోడ్లు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి, కాల్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.